ఈ నెల ఆగస్టు 15వ తేదీన 4వ శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. కాబట్టి ఈ 4వ శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, ఎలాంటి నియమాలను పాటిస్తే అఖండ ఐశ్వర్యం కలిసి వస్తుంది అనే విషయాలను గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అనే కామెంట్ అయితే చేయండి. ఆగస్టు 15వ తేదీన 4వ శ్రావణ శుక్రవారం రోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవిని పూజించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ శ్రావణ శుక్రవారంలో గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి చిత్రపటాన్ని నగలతో అలంకరించుకోండి. లక్ష్మీదేవిని నగలతో అలంకరిస్తే బంగారాన్ని కొనుక్కునే యోగం కలిసి వస్తుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకొని అమ్మవారి ముందు 2 దీపాలు వెలిగించండి. మట్టి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది, లేదా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోండి. దీపం వెలుగులో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి దీపానికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకోండి. శ్రావణ శుక్రవారం పూజలో 5 వత్తులతో దీపారాధన చేస్తే విపరీతమైనటువంటి ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంటికి డబ్బు రావటం అనేది ప్రారంభం అవుతుంది. అలాగే 2 వత్తులతో దీపారాధన చేస్తే భార్యాభర్తల మధ్యన కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. అలాగే 3 వత్తులతో దీపారాధన చేస్తే త్రిమూర్తుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. శ్రావణ శుక్రవారం పూజలో లక్ష్మీదేవికి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది.
అమ్మవారికి తాంబూలం సమర్పిస్తే ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు కూడా ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి 2 తమలపాకులపైన అరటి పండ్లు, వక్కలు, పువ్వులు, చిల్లర నాణాలు, అలాగే ఒక జాకెట్ ముక్కని పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించండి. ఇక లక్ష్మీదేవి ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుంది. మీ కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది. అయితే విశేషంగా ఈ శ్రావణ శుక్రవారం పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి నివేదించాలి. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు పాలు పొంగించి ఆ పాలతో అమ్మవారికి నైవేద్యం తయారు చేయండి. శ్రావణ శుక్రవారం ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక మీ కుటుంబానికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రాన్ని కానీ శ్రీ సూక్తాన్ని కానీ చదవండి. శ్రావణ శుక్రవారం ఈ స్తోత్రాలను చదివితే విశేషమైన పుణ్యఫలితం లభించి సకల సౌభాగ్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. ఈ స్తోత్రాలను చదవలేనటువంటి వారు ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఇక చివరగా లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించి ఒక కొబ్బరికాయను పగలగొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణాలు చేసి పూజా మందిరంలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుని మీ పూజను ముగించుకోండి. లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఈ శ్రావణ శుక్రవారం ఏది చేసినా చేయకపోయినా తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే తులసి కోట సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. అలాగే తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఎంతో విశిష్టమైన ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే తులసి కోటలో దీపం వెలిగించి 5 ప్రదక్షిణాలు చేస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభించి జాతకంలో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ కుటుంబానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శ్రావణ శుక్రవారం నాడు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. దుష్టశక్తుల పీడ తొలగిపోయి మీ ఇంటికి మంచి జరుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుందట. కాబట్టి లక్ష్మీదేవి మీ గుమ్మంలోకి అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు గంధంతో స్వస్తి గుర్తును వేసుకోండి.
స్వస్తిక్ గుర్తు దైవశక్తులను ఆకర్షిస్తుంది కాబట్టి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. విపరీతమైన సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోవాలి అన్నా, జాతకంలో కుజదోషాలు తొలగిపోవాలి అన్నా, అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ శుక్రవారం రోజు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ అపర్ణాయై నమః అనే మంత్రాన్ని 27 సార్లు చదవండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ శుక్రవారం తప్పనిసరిగా సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు స్నానం చేసి మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంటికి ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజులను సమర్పించండి. ఎందుకంటే ఈ శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారికి గాజులని సమర్పిస్తే చాలా మంచిది. మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా అమ్మవారు మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన దద్దోజనాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించి గుడిలో ఉన్న భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి. అమ్మవారి ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అలాగే ఈ రోజున గోవుని పూజిస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. గోమాతకు ఆహారం తినిపించి గోవుకు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు ఎంతో సంతోషిస్తారు. విపరీతమైన ఐశ్వర్య యోగం కలుగుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం చేసే దానాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా పేదలకు దానం చేయండి. అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇలా ఏదో ఒక విధంగా పేదలకు దానం చేస్తే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు సులభంగా కలుగుతాయి. ఈ విధంగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.